సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహ లక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో శ్రీ విశ్వావసునామ సంవత్సర సంవత్సరం ఉత్తరాయణం ఆషాఢ శుద్ధ ఏకాదశి ఆదివారం విశాఖ నక్షత్రం జూలై ఆరవ తారీఖు. యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవ. సుప్రభాత సేవలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతరారాధన. ప్రాతరారాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం, ఉపనిషత్ పారాయణం, దివ్య ప్రబంధ సేవాకారం, అనంతరం ధూపసేవ. ధూపసేవా సమయంలో చతుర్వేద పారాయణం, శ్రీరామాయణం, భారతం, భాగవతం, విష్ణు పురాణం, క్షేత్ర మహాత్మ్యం, వరాహపురాణం, శ్రీభాష్యం, భగవద్ విషయం మొదలైన గ్రంథాలన్నీ పారాయణం చేయడానికి ఉపక్రమిస్తారు. అనంతరం బాలభోగ నివేదనం అయిన తర్వాత నిత్యహోమం, బలికరణం అయిన తర్వాత మంగళాశాస్త్రం, చేతమరగోష్ఠి, తీర్థ వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేసుకున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది. ఏడున్నర గంటలకు ఏకాదశి వేళ, ఆషాఢ శుద్ధ ఏకాదశి. దీన్ని తొలి ఏకాదశి అంటాం. ఆషాఢ శుద్ధ ఏకాదశి, తొలి ఏకాదశి, శయన ఏకాదశి అని రకరకాల వ్యవహారం. ఈ తొలి ఏకాదశి పురస్సరంగా ప్రతి ఏకాదశి మనం ఆలయంలో అష్టోత్తర శత స్వర్ణ తులసీదళార్చన జరిపించుకుంటాం. ఇవాళ విశేషంగా చాతుర్మాస్య వ్రత ఆరంభం. స్వామి భగవానుడు శ్రీమన్నారాయణుడు జగద్రక్షణ చింత అర్థం నాలుగు మాసాల పాటు స్వామి శయనించి ఉంటారు వాటి నుంచి. ఆ శయనోత్సవం శయన ఏకాదశి అంటాం. ఆ ప్రయుక్తంగా విశేషమైనటువంటి ఉత్సవం జరుగుతుంది ఆలయంలో. ఏడున్నర గంటలకు అష్టోత్తర శత స్వర్ణ తులసీదళార్చనం అయిన తర్వాత ఎనిమిదిన్నర గంటలకు ఆర్జిత గరుడ సేవ, తొమ్మిదిన్నర గంటలకు ఆర్జిత నిత్య కళ్యాణం ఆరంభమవుతాయి. ఆయా సేవల్లో భాగస్వాములు కాబోవారు ఆయా సేవలకు తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. పదకొండున్నర గంటల నుంచి పన్నెండు పావు గంటల వరకు రాజభోగ నివేదనం, మహానివేదనం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనములు నిలుపుదల చేయడం జరుగుతుంది. ఏకాదశి ప్రయుక్తమైనటువంటి ఆస్థానం సేవాకాలం కూడా ఈ సమయంలో జరుగుతుంది. మధ్యాహ్నం పన్నెండు పావు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. మధ్యాహ్నం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం. ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనము నిలుపుదల చేయడం జరుగుతుంది. మధ్యాహ్నం మూడు గంటలకు నుంచి సాయంకాలం ఏడు గంటల వరకు సర్వదర్శనం కొనసాగుతుంది. సాయంకాలం ఐదు గంటల నుంచి ఐదున్నర గంటల ప్రాంతంలో ప్రధానాలయంలో సహస్రనామార్చన జరుగుతుంది. ఆస్తికులైనటువంటి భక్తులు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన. రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరు వారు దానికి తగిన రుసుము చెల్లించి సంప్రదాయ వస్త్రధారణతో పరిమిత సంఖ్యలో భాగస్వాములు కావచ్చు. రాత్రి ఆరాధన అయిన తర్వాత సుమారుగా ఆరాధనానంతరం ఇవాళ శయన ఏకాదశి సందర్భంగా సంవత్సరోత్సవంగా ఉత్సవమూర్తులు గోవిందరాజస్వామి వారు ఉభయదేవేరులతో గ్రామ తిరువీధి మహోత్సవం ఉంటుంది. గ్రామ తిరువీధి మహోత్సవం అయి స్వామివారు లోపలికి వచ్చిన తర్వాత ఆస్థాన మండపంలో కుంభారతి, ఆళ్వార్లకు శ్రీశటారి సమర్పణ అయిన తర్వాత బేడా ప్రదక్షిణ పూర్వకంగా ఏకాంత సేవా ప్రదక్షిణ పూర్వకంగా స్వామివారి ప్రధానాలయంలోకి వేంచేసిన తర్వాత శయన ఉత్సవం, శయనమూర్తుల్ని ఆ శయనోత్సవం సందర్భంగా విశ్వక్సేనారాధన పుణ్యావచనం జరిపించి ఫలప్రదానాలు ఇచ్చి స్వామివారిని సేనా ఆగారంలోకి వేంచేపు చేసి సేన కోలంలోకి వేంచేపు చేయడం జరుగుతుంది. అయిన తర్వాత ఏకాంత సేవ కవాట బంధనంతో ఈనాటి కార్యక్రమం సుసంపన్నమవుతుంది.